మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
తెలంగాణలో వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు మారనున్నాయి. ఇకపై TS స్థానంలో TG రానుంది. ఇది అమలయ్యేందుకు గాను కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రిజిస్ట్రేషన్ ప్లేట్స్ పై కొత్త ప్రిఫిక్స్ తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపింది. ఇది కొత్త వాహనాలకు మాత్రమే అప్లికేబుల్ అవుతుందా లేక పాత వాహనాలకు కూడా మార్చుకోవాలా, ఎప్పటి నుంచి మారుస్తారో ఈ ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటి ప్రభుత్వం ts గా నామకరణం చేస్తూ వాహనాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను కొనసాగించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TS పేరును టీజీగా మార్చాలని నిర్ణయించింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర వాహనాల రిజిస్ట్రేషన్ ప్లేట్లను TS నుండి టీజీకి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని section forty one sub section six కింద ఉన్న అధికారాలను ఉపయోగించి nineteen eighty nine June twelve నాటి అప్పటి ఉపరితల రవాణా శాఖ జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్లో ఈ మార్పు చేసినట్లు కేంద్ర రహదారి రవాణా శాఖ వెల్లడించింది. ఆ నోటిఫికేషన్లోని టేబుల్లో serial number twenty nine A కింద తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు ఉన్న TS స్థానంలో ఇప్పుడు TG మార్కు కేటాయించినట్లు కేంద్రం పేర్కొంది. తక్షణమే అంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చే గెజిట్ నోటిఫికేషన్ రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ జారీ చేయగా రెగ్యులేటరీ స్పష్టత, సమర్థతను పెంపొందించడమే ఈ మార్పు లక్ష్యమని తెలిపింది. అయితే అన్ని వాహనాలు టీజీగా మార్చుకోవాలా అంటే ఆ అవసరం లేదు. ప్రస్తుతం టీఎస్తో ఉన్న వాహనాల నెంబర్ ప్లేట్ మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ నెంబర్ ప్లేట్స్ TS పేరుతోనే ఉంటాయి. ఇకపై కొత్తగా రిజిస్టర్ అయ్యే వాహనాలకు మాత్రం TG నెంబర్ ప్లేట్ వస్తుంది. అయితే పాత వాహన యజమానులు కూడా నెంబర్ ప్లేట్లలో మార్పులు చేసి కొత్త రూలుకు మారే అవకాశం ఉందని గతంలో వార్తలు రాగా అది తప్పుడు ప్రచారమని తెలిసింది. ఈ మార్పుపై ఎన్నో ప్రశ్నలు తలెత్తినప్పటికీ అన్నీ ఇప్పుడు క్లియర్ అయ్యాయి. పాత నెంబర్ ప్లేట్లు మార్చుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పడంతో చాలా మందికి ఇప్పుడు క్లారిటీ వచ్చింది. మరి ఈ మార్పు గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో చెప్పండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.